But you're the Sarkar అండి, so.
Hello guys, welcome to my channel the mini vlog. ఏంటిదంటే ఈ బాక్స్లో చైర్ ఉంది, the gaming చైర్. దీన్ని మనం అన్బాక్స్ చేద్దాం. వీడియో స్కిప్ చేయకండి, మీకు ఒక డైలాగ్ వినిపిస్తాం.
నేను నేర్చుకుంది ఓపిక. ఎప్పుడు ఎవరికైనా కొంచెం ఓపిక ఉండాలి. దేన్ని సాధించాలన్నా you have to have patience. That is the number one thing I learn. చాలా సహనం ఉండాలి.
మెయిన్ ఈ డైలాగ్ వేసింది మీరు ఏదో ఇంప్రూవ్ అవుతారని కాదు, వీడియో స్కిప్ చేయకుండా ఉంటారని. అలా ఇంట్రో అయిందని చూస్తున్నారా? ఒకసారి చూడండి మీరే. ప్రశాంత్ నీల్ని మీ ఫేవరెట్ డైరెక్టర్ ఎవరంటే ఉపేంద్ర సార్ అని చెప్తాను. అసలు ఉపేంద్ర అని ఎందుకు చెప్తాడో ఒకసారి చూద్దాం మనం. ఈ డైలాగ్స్ చూసే ఆయన ఫ్యాన్ అనుకోవచ్చు. ఒకసారి చూడండి మీరు.
Favorite director?
My favorite director of all time is Upendra sir. And there is a reason for that. ನಾನು ಇಲ್ಲಿ ಕನ್ನಡ ಪ್ರೋಗ್ರಾಮ್ ಅಲ್ಲಿ ಕುತ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಅಂತ ನಾನು ಹೇಳ್ತಾ ಇಲ್ಲ. Nobody in the whole world can do.
చూసావా ఎంత పెద్ద ఇల్లు కట్టాడో? ఎంత మంది మంచి వాళ్ళ కడుపు కట్టాడు ఈ నా కొడుకు.
న్యాయంగా సంపాదించేవాడు ఇలాంటి బిల్డింగ్లు కట్టగలుగుతాడా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కొడకల్లారా, తండ్రి ఆస్తి కొడుకు చెందడమే పెద్ద తప్పు. నేనే గనక పిఎంనైతే తండ్రి ఆస్తి కొడుకు చెందే చట్టాన్ని మారుస్తాను.
ఆ కారు ఎవరిది? బుద్ధి నీకు వాళ్ళదంటావు, అది నీది. అందరూ వేసిన ఓట్ల.
ఇన్ని నిజమైన డైలాగులు ఈ జనరేషన్లో కొట్టాలంటేనే చాలామంది భయపడతారు. అదే ఆ జనరేషన్లో చెప్పింది ఉపేంద్ర సార్. అందుకనే ఆయన ఫిలిమ్స్ అంటే అంత ఇష్టం అన్న చెప్పింది.
Single girl, single girl.
చూద్దాం, ఫిట్ చేసుకుంటాం. అసలుకు ఇలా మాన్యువల్ ఎక్కడ ఉందో దొరుకుతలేదు. ఫస్ట్ ఇలా చూసినా లేదు, ఇలా చూసినా లేదు, లాస్ట్కు ఇల్లు ఉంది. It is a manual. A B C D E F G H I J K L M. తెచ్చుకున్నాడు ఒక లెక్క అయితే, ఫిట్ చేసుడు ఇంకో లెక్క. ఫస్ట్ మనము వీల్ ఉండాలి, మనం బరువు ఆపాలంటే ఉండాలి కదా. దీనికి వీల్స్ ఫిట్ చేద్దాం. ఓకే, మనం మాన్యువల్ చూసుకుంటే చేయాలి. కాకుంటే నేను అంతకుముందుకే వీడియోస్ చూసిన, అట్లా లైట్గా తెలుస్తుంది, లేకుంటే బొచ్చు మనకేం తెలుస్తుంది. కానీ ఈ హంప్స్ ఉన్నాయి మధ్యలో.
నెక్స్ట్ నెంబర్ 2 సీట్కి హ్యాండిల్స్ ఫిట్ చేయాలి, బేస్ ఫిట్ చేయాలి. నెక్స్ట్ ఇది ఈ సీట్ని యాడ్ చేయాలి. ఫిఫ్త్ దాంట్లో కుక్కది. ఇవంతా టైం చాలా పడుతుంది. నేను టైం లూప్లో చూపిస్తా చూడండి.
నేను నేర్చుకుంది ఓపిక. ఎప్పుడు ఎవరికైనా కొంచెం ఓపిక ఉండాలి. దేన్ని సాధించాలన్నా you have to have patience. That is the number one thing I learn. చాలా సహనం ఉండాలి.
దీన్ని కూడా ఫిట్ చేసిన అయిపోయింది. నెక్స్ట్ ఆ సీట్ని ఇలా కూర్చోబెట్టాలి. అయితే ఈడ ఒక విచిత్రమైంది, ఇది దాని మీద ఫిట్ చేసేందుకు దాదాపు ఇది ఒక 25 kg దాకా ఉండొచ్చు. జిమ్ చేసినట్టు అయిపోయింది మనది. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది చైర్, మన చైర్. వెనుక లోగో చూడండి, కిరాకుందిగా, నాకు కూడా నచ్చింది. వెరీ గుడ్, బాగుంది. ఇన్ని రోజులు బ్యాక్ పెయిన్ తోటి సఫర్ అయినా, ఎందుకంటే అది కూడా చెప్తా, ఎందుకు చెప్తా. ఇది దాని హెడ్ రెస్ట్ స్పాంజ్ అంటే కదా అతుకుపోతుంది. ఇది లోవర్ బ్యాక్ సపోర్ట్. ఇది నేను కూడా ఇలా పెట్టేస్తే అయిపోతుంది. దీనికి స్టిచ్చింగ్ ఉండదు. ఎప్పుడు కూర్చున్నా ఒకసారి వా వసుకునే ఇందులో పడుతుందో పడుతుందో తెలియదు. ఇంకో హైలైట్ ఏంటంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు లెగ్స్. రాజబతికి అయిపోయింది వాడు. 180 రూపీస్. పాత చీర చూపించిన. పాత చీర ఏమైందంటే మంచిగా ఉంది, కాకుంటే ఇక్కడ సీక్ అనేది బయట పడ్డది. ఇక్కడ సీక్ ఒత్తుకుపోతుంది, మళ్ళీ లెంత్ సరిపోదు, లెంత్ దీనికి ఏమో లెంత్ ఉన్నాయి. అప్పుడు ఇష్టపడి తెప్పించుకున్న చైర్ మస్తు ఉంటుంది. చైర్ కింద గోల్డ్ ఫినిష్ తోటి, కాకుండా ఇక 5000. ఇది మా మమ్మీకి ఇచ్చేసాను, మిషన్ యూజ్ చేసి ఎక్సలెంట్ ఉంది. ఆన్లైన్లో చూసిన డ్యామేజ్ వస్తుంది అనుకున్నాను, డ్యామేజ్ ఏం రాలే. ఇదైతే ఇట్లా తీసి ఇట్లా పెట్టవచ్చు, జస్ట్ అతుకుంటుంది అంతే ఇట్లా. ఓకేనా?
Hope you this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.